పూర్తిగా సహకరిస్తాను అనే మాట వారికి చెప్పడం జరిగింది అయితే నాకు ఎక్కడ ఇబ్బంది అనిపిస్తున్నది అంటే ఇంతమంది నాయకులు ఇంతమంది పోలీసులు ఇన్ని విచారణ సంస్థలు ఇవాళ ఉదయం పేపర్లో కూడా చూసినా ఈ విచారణకి దాదాపుగా ఐదు నుంచి పది కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది అని ఇవాళ ఉదయమే పేపర్ లో చూసినా అందుకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి నేను ఒక మాట చెప్పదలుచుకున్నాను రేవంత్ రెడ్డి గారు మీరు మీ కక్ష సాధింపు చర్యల్లో భాగంగా మీ మీద ఏసీబీ కేసు ఉన్నది కాబట్టి నా మీద ఏసీబీ కేసు బనాయించిన నీ మీద ఈడీ కేసు అయింది కాబట్టి నా మీద ఈడీ కేసు పెట్టినావు ఏమి ఇబ్బంది లేదు నువ్వంటే దొరికినోనివి నేనంటే నిజాయితీ పరుణ్ణి ధైర్యం ఉన్నది కాబట్టి ఎదుర్కొంటా కానీ ఈ ఐదు కోట్లు పది కోట్లు ప్రజాధనం ఏదైతే వృధా అవుతున్నదో ఆ పది కోట్ల రూపాయలతో బ్రహ్మాండంగా ఇంకొక ఐదు వందల మంది రైతులకు రుణమాఫీ చేయొచ్చు ఆ పది కోట్ల రూపాయలతో దాదాపు రెండు వేల ఐదు వందల మంది పెద్ద మనుషులకు పెన్షన్లు ఇవ్వచ్చు అందుకే రేవంత్ రెడ్డి గారికి నేను ఒక ఆఫర్ ఇస్తా ఉన్నా రేవంత్ రెడ్డి గారు నీకు నిజాయితీ ఉంటే నీకు ధైర్యం ఉంటే ఒక పని చేద్దాం నేను తయారుగా ఉన్నా నువ్వు ముందుకు రా జడ్జి గారు ముందు కూర్చుందాం ఏసీబీ జడ్జి అయినా హైకోర్టు న్యాయమూర్తి గారైనా లేదా మీకు ఇష్టమైన న్యాయమూర్తి ఎవరి ముందైనా కూర్చుందాం మీ మీద ఏసీబీ కేసు ఉంది నా మీద ఏసీబీ కేసు ఉంది మీద ఈడీ ఛార్జ్ షీట్ చేసింది నా మీద ఈడీ విచారణ జరుగుతున్నది మీరు మొత్తం ఈ టీవీలు అన్నీ ఉన్నాయి కదా న్యాయ మొత్తం మీడియా ఉంది కదా లైవ్ టీవీ పెట్టండి నేను రేవంత్ రెడ్డి ఇద్దరం కూర్చుంటాం న్యాయమూర్తి ముంగట మీరు ఏ ప్రశ్నను అడగండి కేసుకు సంబంధించి ఆయన కేసు నా కేసు ఇద్దరికి లైవ్ డిటెక్టర్ పరీక్ష పెట్టండి ఇద్దరికి కూడా లై డిటెక్టర్ పరీక్ష పెట్టండి మొత్తం రాష్ట్ర ప్రజలందరూ చూస్తుండగా ఒక యాభై లక్షలో ఇరవై లక్షల రూపాయలు ఒడిసిపోతుంది లేకపోతే ఈ పది కోట్ల రూపాయలతోని అనవసరంగా ప్రజాధనం దుర్వినియోగం అయ్యే విధంగా ఇంతమంది ఉన్నతాధికారుల టైం వేస్ట్ అయ్యే విధంగా ఇంతమంది మీడియా సంస్థల టైం వేస్ట్ అయ్యే విధంగా ఈ కక్ష సాధింపు విచారణ మంచిది కాదు నేను రెడీగా ఉన్న రేవంత్ రెడ్డి నీకు ధైర్యం ఉంటే ముందుకురా నీ జూబ్లీహిల్స్ ప్యాలెస్ లో అయినా సరే లేదా న్యాయమూర్తి ఇంట్లో అయినా సరే ఏసీబీ న్యాయమూర్తి ఇంట్లో అయినా సరే కోర్టులో అయినా సరే లేదా ఈడీ ఆఫీస్లో అయినా సరే ఎక్కడైనా నేను లైవ్ డిటెక్టర్ పరీక్షకు సిద్ధం నువ్వు కూడా రా ఇద్దరం కూర్చుందాం దొంగెవరో ఎవరేందో ఎవరి నిజాయితీ ఏందో రాష్ట్రం మొత్తం చూస్తుంది నీకు ధైర్యం ఉంటే వెంటనే నిర్ణయం తీసుకో డేట్ నువ్వే చెప్పు టైం నువ్వే చెప్పు ప్లేస్ నువ్వే చెప్పు నేను వస్తా నిజాయితీగా నా చేయిస్తా నువ్వు లైవ్ డిటెక్టర్ పరీక్ష పెట్టి నువ్వు పెట్టుకొని కూర్చో ఎవరు ఏందో రాష్ట్ర ప్రజలకు తేలుతుంది సరే ఈ కేసు విషయానికి వస్తే విచారణ జరుగుతా ఉంది ఇప్పుడే నేను చెప్పాను విచారణకు ఇంకా ఎన్నిసార్లు రమ్మన్నా వస్తా ఎన్ని ప్రశ్నలు అడిగినా సమాధానం చెప్తా ఎన్ని రకాల పరీక్షలు పెట్టినా భరిస్తా ఎందుకంటే నిజం నిజాయితీ అల్టిమేట్గా గెలుస్తుంది న్యాయం ధర్మం గెలుస్తుంది హైకోర్టులు ఉన్నాయి సుప్రీం కోర్టులు ఉన్నాయి లోకల్ కోర్టుస్ ఉన్నాయి న్యాయమూర్తుల మీద విశ్వాసం మాకుంది ముమ్మాటికి ఈ రోజు కాకపోతే ఇంకో నాలుగు రోజులకు వాస్తవాలు ప్రజలకు తెలుస్తాయి తప్పకుండా న్యాయం గెలుస్తుంది విశ్వాసం నాకుంది మాకు ఇవాళ ఇక్కడ ఇంతమంది వచ్చి సహకరించిన మా మిత్రులు మా పార్టీ నాయకులు మా కార్యకర్తలు మా మీడియా మిత్రులు అందరికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు మనం తప్పు చేయలేదు తప్పు చేయబోము గట్టి పరిస్థితుల్లో అర పైసా అవినీతి కూడా జరగలేదు అదే మాట ఎనిమిది గంటల వాళ్ళు అడిగినా అదే మాట చెప్పినా తప్పు చేస్తుంటే రుజువు చేయండి ఏ శిక్ష వేసినా సిద్ధమని చెప్పి కూడా వారికి చెప్పిన all i have said to the enforcement directorate today is that i will cooperate fully. i will cooperate wholeheartedly. i will cooperate fully, however many times they call me. however many times they summon me, i am going to be there. and whatever the kind of information they want from me, i am happy to give them. but i have asked the same question to acb. i have asked the same question to ed as well. where is the case here? where is the case here? यहाँ से अगर एक पैसा गया कहीं तो उसे एक पैसे का अकाउंट दूसरे तरफ है तो इसमें फ्रॉड कहाँ है करप्शन कहाँ है मनी अगर सब महफूज है तो लॉन्डरिंग कहाँ हुआ है मनी लॉन्डरिंग कहाँ कहा से आता है मैंने यही सवाल ए से पूछा ईडी से भी पूछा उम्मीद करता हूँ क्योंकि अल्टीमेटली वी ऑल हैव टू बिलीव इन द जस्टिस सिस्टम ऑफ आर ग्रेट कंट्री एंड एज अ लॉ अबाइडिंग दिस कंट्री फॉर्मली बिलीव्स That Indian constitution gives me my rights, my civic rights. I believe that no matter what level of political vendetta, what level of malified intention the Chief Minister has, I have no problem. But I do have one offer to give to the Chief Minister of Telangana.